ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరట శుభాలు కలుగును గాక. మిమ్మల్ని మీరు మోసం చేసుకుండా ఉండాలి అంటే అంటే ప్రతి మనిషి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు ఎవరైనా మన క్రైస్తవుడు తను తానే తన్ను తానే మోసం చేసుకునేటువంటి ఇక్కడ నాలుగు విషయాలు నేను మీకు చెప్తాను. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి ఈ సందేశం. మిమ్మల్ని మీరు అనగా ప్రతి క్రైస్తవుడు తమను తాము మోసం చేసుకునేటువంటి నాలుగు విషయాల్లో నెంబర్ వన్, మొట్టమొదటిది ఏంటంటే, మనలో పాపము లేదని చెప్పుకుంటే మన మనమే మోసం చేసుకున్నట్టు అని మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. అంటే అక్కడ పైనుండి మొదట మనం చదివితే సహవాసం, సహవాసం అన్యోన్య సహవాసం ద్వారా ఒకరినొకరు ఏం చెప్ ఉపదేశం ద్వారా, ప్రార్థన ద్వారా సహవాసం, ఫెలోషిప్ ఉన్నప్పుడు ఏమవుతామంటే మనలో ఉన్న లోపాలు ఒకరికొకరు హెచ్చరించుకుంటూ ద్వారా, ప్రార్థన ద్వారా, ఒకరినొకరు వాక్య బోధ ద్వారా ఏమవుతుందంటే సరి అయిపోతాం అన్నమాట. అలా ఫెలోషిప్ అనేది లేకపోతే పాపము పాపం అనేది మనలో ఉంటుంది. అందుకని పాపము లేదని ఎవరన్నా చెప్పుకున్నట్లయితే, నాలో ఏ పాపం లేదని చెప్పుకున్నట్లయితే వాళ్ళ వాళ్ళే మనం మనమే మోసం చేసుకో. ప్రతి ఎవరైనా సరే, పాస్టర్ గారు అవని, సేవకు విశ్వాసులు అవని, ఎవరైనా అవని. ఇక రెండవదిగా చూస్తే, విన్నది విన్నచున్న వాక్య ప్రకారం ప్రవర్తించకపోతే మనం మనం మోసం చేసుకున్నట్టే. యాకోబు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనం అక్కడ చూస్తాం. వింటున్నారు చాలామంది టీవీల ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, రకరకాలుగా వాక్యం ఎవరి ద్వారా ఎవరెవరి ద్వారా అనేక మంది వింటున్నామంటున్నారు. కానీ విన్న ప్రకారం ప్రవర్తించకపోతే ప్రతి క్రైస్తవుడు, సేవకుడు ఎవరైనా సరే తమను తాము మోసం చేసుకోవటానికి కారణమవుతుంది. ఇక ఎవడైనా ఒట్టివాడై ఉండి నేను ఎన్నికైన వాడను అని చెప్పుకుంటే వాడు తన్ను తానే మోసం చేసుకున్న వారు, అది స్త్రీలవని పురుషులవని. మళ్ళీ చెబుతున్నా, క్రైస్తవుడు విశ్వాసులవని పాస్టర్లవని ఒట్టివాడై ఉండి ఏమీ క్రియ లేకుండా. దీని గురించి బైబిల్ రెఫరెన్స్ మీకు గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండు నాలుగు వచ్చిన చూస్తాం. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండు మూడు అంటే పైన మనం ఏం చూస్తామంటే, ఎవరైనా ఒకవేళ త్రోవ తప్పి ఎవరైనా మంచి మార్గం విడిచిపెట్టి వెళ్ళిపోతే అట్లాంటి వాడిని మంచి దారిలో తీసుకొచ్చేస్తే ఒక పని చేసిన వాళ్ళు అవుతాం.
లేక కొంతమంది ప్రభు దగ్గర నడిపిస్తే, రక్షణలో నడిపిస్తే, చర్చికి నడిపిస్తే, యేసుక్రీస్తు వైపు తిప్పితే ఏదో ఒక దేవుని కార్యం చేరుకుంటా నేను గొప్పోడిని, నేను ఎంతకాలం నుండి విశ్వాసిని, ఎంతకాలం నుండి విశ్వాసిని, ఎంతకాలం సేవ చేశాను అని ఎవరికి వాళ్ళే గొప్పలు చెప్పుకుంటాం ద్వారా అది తమ్మును తామే మోసం చేసుకున్న వారు అవుతారు అని ఉంది. ఇక నాలుగవదిగా ఏంటంటే, నాలుగవదిగా ఎవరైనాను ఈ లోకపరంగా జ్ఞాని అని అనుకున్నవాడైతే, ఎవరైనా అనుకున్నారా? జ్ఞాని అనుకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఎవడును తన్ను తాను మోసం చేసుకోకూడదు. మీలో ఎవడైనా నీ లోకమందు తాను జ్ఞాని అని అనుకుంటే జ్ఞాని అగినట్టు తను వెర్రివాడాలి. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చూస్తాం. ఈ నాలుగు విషయాలు మీలో ఉన్నాయా? ఉంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నారు. మరలా నెంబర్ వన్, మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము పాపము లేని వారమని చెప్పుకుంటే మనల్ని మనమే మోసం చేసుకున్న వారం అవుతాం, గుర్తుపెట్టుకోండి. రెండవదిగా చూసినట్లయితే విన్న వాక్యం ప్రకారం ప్రవర్తించకపోతే మన క్రైస్తవులు తమను తాము మోసం చేసుకున్నవారు అవుతారు. ఎవరైనా నువ్వు ఇక మూడో విషయం అండి, ఒట్టిగా ఉండి అంటే ఏమి దేవుని కార్యాలు జరగకుండా, ఎవరిని రక్షణలో నడిపించకుండా, ఎవరిని ప్రభువులో బలపడకుండా, దేవుని కార్యాలు అసలు పాలు పొందకుండా ఉంటే వాళ్ళను వాళ్ళే మోసం చేసుకున్నట్టే. ఇంతకాలం క్రైస్తవం, అంతకాలం క్రైస్తవం. ఇక యేసుక్రీస్తు కొరకు ఎవరైతే జీవిస్తారో అలాంటి వారు ఈ లోకం దృష్టిలో వెర్రి వాళ్ళ అనిపిస్తారు. ఎందుకంటే లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం. కానీ ఈ లోకంలో విలువేంటి? లోక జ్ఞానాన్ని అనుసరించిన వాళ్ళే గొప్ప వాళ్ళుగా, తెలివైన వాళ్ళుగా కానీ మనుషులు మెచ్చుకుంటారు. కానీ మనుషులు మెచ్చుకునే జ్ఞానం, మనుషులు ఇష్టపడే జ్ఞానం కాదు. దేవుని దృష్టి, దేవుని జ్ఞానం లోక దృష్టికి, లోక లోక ప్రజలకి వెర్రితనం ఉంటుంది. కనుక లోక ప్రజలు నిన్ను వెర్రోళ్ళన్నా దేవుని జ్ఞానం వాళ్ళకి అర్థం కాదు కనుక వాళ్ళు నిన్ను వెర్రోళ్ళు అంటారు, అయినా పర్లేదు. అదే వాళ్ళందరూ నన్ను పిచ్చోళ్ళు, తెక్కులోళ్ళు, ఎర్రోళ్ళు, తెలియనోళ్ళు అంటున్నారని చెప్పి నువ్వు దైవ జ్ఞానాన్ని విడిచిపెట్టేసేసి లోక జ్ఞానానికి వెళ్ళావంటే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు అవుతుంది. మోసం చేసుకోవద్దు, దేవుని జ్ఞానం ప్రకారం జీవించండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? మిమ్మల్ని మోసం చేసుకుంటున్నారా లేదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవటానికి ఈ నాలుగు విషయాలు మరలా ఒక్కసారి వినండి, పరిశోధన పరిశీలన చేసుకోండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోమండి. ఎవరో మోసం చేస్తున్నారు, ఏదో మోసం జరిగింది అని అనమాక. మిమ్మల్ని మీరే, క్రైస్తవుడా, సేవకుడా, ఎవరేమైనా సరే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా చేసుకుంటున్నారా అని అని అంటానికి తెలుసుకోవటానికి ఈ నాలుగు విషయాలను ఒక్కసారి మీరు తెలుసు పరిశీలనగా మరి మరొక్కసారి విని గ్రహించి గైకొనండి. దేవుడు తప్పకుండా అన్ని మోసముల నుండి మిమ్మల్ని విడిపించి రక్షించి కాపాడుగాక. God bless you all.